జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
Hello hi friends, welcome to our channel. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా అయితే అయోధ్య బలరామ ప్రాణ ప్రతిష్ఠ శుభాకాంక్షలు అందరికీ. మన హిందూ సాంప్రదాయం ఎదురు చూస్తున్న ఒక గొప్ప సంకల్పం ఈరోజు నెరవేరింది. నిజంగా మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము అసలు. ఆ రామయ్య అయోధ్యకి వెళ్ళి గర్భగుడిలో తన ఇంటిలోకి వెళ్తున్నాడు ఈరోజు. సో అందరికీ దేవుడు మనకైతే ఆహ్వానాన్ని అయితే పంపించారు కదా అక్షంతలతో. మనం అందరం అయితే అయోధ్యకి అయితే వెళ్ళలేం కదా, అందుకే ఆ దేవుడు అక్షంతలను పంపించి ఇంట్లో పూజ చేసుకోమని అయితే చెప్పారు. చూస్తున్నారు కదా, ఇంటింట్లో ప్రతి ఇంట్లో ఈరోజు పూజలతో ఇల్లులన్నీ వెలిగిపోతున్నాయి. నేను కూడా అంతే, ఈరోజు మార్నింగ్ లేచి గబగబా పని అయితే చేసుకొని దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర, భక్ష్యాలు, అలాగే పానకము, అటుకులు, బెల్లము. పొద్దున్నే దీపం అయితే ముట్టించేసాము. ఇంకా దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టాం. మా బాబు అప్పుడే లేచిండు, ఇంకా వాడిని ఎత్తుకొని అయితే దేవుడికి హారతి అయితే ఇచ్చాను. మా హస్బెండ్ కూడా ఆఫీస్ వెళ్ళిపోయిండు. తను వచ్చేసరికి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, మేమైతే ఈ విధంగా అయితే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేశాను. నిజంగా ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. దేవుడి పాటలు పెట్టుకుంటూ పూజ అయితే చేశాను. లైవ్ చూసుకుంటూ దేవుడిది చేశాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ నుంచి అయితే వచ్చారు. తన ఆఫీస్ నుంచి రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యాడు. అయ్యి ఇంకా దేవుడు అక్షంతలు తను తలపైన వేసుకొని నాకు కూడా తలపైన వేశాడు. నేను అలాగే ఇంకా మనకి భర్త అయినా దేవుడైనా ఫస్ట్ మన భర్తే కదా, సో అందుకే నేనైతే మా హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కాను. ఇంకా తను నాకు అక్షంతలు అయితే వేశాడు. వేసిన తర్వాత మా పాపకి వేశాడు, మా బాబుకి కూడా వేశాడు. మా పాప ఏదో వింతగా చూస్తుంది అది. మా చిన్నుడైతే అస్సలు ఆగట్లేడు, వానికి కూడా వేసేసినాం. ఇంకా మా అక్క వాళ్ళ పాప కూడా వచ్చిండుండే, తనకి కూడా అక్షంతలు అయితే వేసాము. తన బర్త్డే రేపు. ఇంకా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి నీళ్ళు అట్లే పెట్టాను నేను, ఇంకా నేను తాగలేదు. తను వచ్చినాక అందరికీ ఇస్తాడు కదా అని ఇంకా తన చేతితో నుంచి అయితే ఇచ్చాడు పిల్లలకి, మాకు అందరికీ పోసిండు. ఇంకా తను వచ్చాక పిల్లలైతే హంగామా హంగామా చేస్తున్నారు.
మా చిన్నోడికి తాగించాలంటే తాగిపిచ్చేసాడు, అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ చేసాము. ఐదు దీపాలు వెలిగించాలి కదా సాయంత్రము. ఐదు దీపాలకి చాలా ప్రత్యేకత ఉంది కదా ఈరోజు కూడా. సో ఐదు దీపాలు అయితే వెలిగించాము. మళ్ళీ ఈవినింగ్ పూజ కూడా చేసాము దేవుని గుడిలో. ఐదు దీపాలు వెలిగించి నార్మల్గా మళ్ళీ రెండు దీపాలు ఆల్రెడీ దేవుని దగ్గర మార్నింగ్ వెలుగుతూనే ఉన్నాయి కదా. మా దేవుళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ప్లీజ్. మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ అయితే చేయండి, మర్చిపోద్దండి. అక్కడ మనకి సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకైతే అప్డేట్లో వస్తుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి డే వ్లాగ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మా పూజ అయితే నేనైతే ఈరోజు ఇలా కంప్లీట్ చేశాను. తప్పకుండా మీరందరూ ఇలా పూజ చేయండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఒక నూట ఒక్కసారి లేదంటే ఇరవై ఒక్కసారి, పదకొండు సార్లు, ఐదు సార్లు, మీకు ఎంత తోస్తే అన్నిసార్లు దేవుణ్ణి అయితే తలుసుకోండి. మనం ఎంతో పుణ్యం చేసుకున్నామండి నిజంగా. ఈ అక్షంతలని మీరు ఐదు తరాలకి వచ్చేటట్టుగా దాచండి. ఈ అక్షంతలని మీ పిల్లల బర్త్డేస్కి కానీ, మ్యారేజ్ డేస్కి కానీ, మీ మ్యారేజెస్ డేకి కానీ, ఇంకా ఏదైనా శుభకార్యాలకి ఈ అక్షంతలు అనేది వాడుకోవచ్చు. మీ బీరువాలో స్టోర్ చేసి పెట్టుకోండి. నిజంగా ఆ దేవదేవుడు ఆ రామయ్య దేవుడికి ఈవినింగ్ అయితే ఇంకా ధూపం వేసి అగరొత్తులు వెలిగించి అలాగే హారతి కూడా ఇస్తున్నాను. ఐదు దీపాలు వెలిగించిన తర్వాత మా చిన్నోడు మా పాప కొట్టుకుంటున్నారు గంట కోసం. నేను కొడతా అంటే నేను కొడతా అని ఇంకా మా పాపకైతే ఇచ్చేసాను గంట కొట్టమని. ఇంకా నేను హారతి ఇవ్వడం అయిపోయింది. హారతి ఇచ్చేసాను దేవుడు వాళ్ళకి కూడా. ఐదుగురు దేవుళ్ళకైతే హారతి ఇచ్చాను. నేను కూడా హారతి తీసుకున్నా. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చాను, మా పాపకి, మా బాబుకి, వీళ్ళు మా ఇంట్లో వాళ్ళందరికైతే దే దేవుడు పాటలు వింటూ ఉంటే అసలు నిజంగా మైమర్చిపోతున్నాము. భక్తిలో మునిగి తేలినట్టు అయిపోయింది ఈరోజు. ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఈవినింగ్ టైంలో దేవుడు పాటలు పెట్టుకుంటూ పూజ అయితే కంప్లీట్ అయితే చేసాము. మా చిన్నోడు ఉరుకుతూ ఉన్నాడు హారతిస్తుంటే. ఇంకా ఐదు దీపాలు అయితే వెలిగించాం కదా, ఐదు దీపాలలో నుంచి రెండు దేవుడి దగ్గర, ఇంకో రెండు దీపాలు మన డోర్ దగ్గర, ఎంట్రన్స్ దగ్గర అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి రెండు అయితే దీపాలు అయితే పెట్టేశాను. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టాను నేను. నెక్స్ట్ ఇంకొక దీపం తీసుకెళ్ళి తులసి అమ్మవారి దగ్గర అయితే పెట్టాను, తులసి కోట దగ్గర. మార్నింగ్ అయితే పూజ కూడా చేశాను. కుంకుమ పసుపుతో అలంకరించి పువ్వులు పెట్టి అగరబత్తీలు వెలిగించి హారతి కూడా ఇచ్చాను. ఈవినింగ్ కూడా మళ్ళీ హారతి కూడా ఇచ్చాను, అగరబత్తీలు కూడా పెట్టాను, దీపం కూడా తులసమ్మ దగ్గర పెట్టాను. ఇంకా మా పిల్లలు అయితే జర సతాయిస్తున్నారు, నేను ఎట్లా చేస్తే అట్లా చేస్తుంది మా పాప.
అది నేను పూజ చేస్తున్నా అంటే ఎట్లా అంటే కాపీ కొడుతుంది అట్లా. నేను మొక్కాను కదా, తను కూడా మొక్కాలని పిల్లల ఆతృత అంతే. ఇంకా మా చిన్నోడు కూడా అమ్మవారిని నాకు ఎట్లా అట్లా ఊపుతూ ఉంది. Please subscribe, share, like, comment అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లీజ్ మా వీడియోస్ అయితే నచ్చుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే నచ్చింది అని, లేదు అంటే కామెంట్లో మీరు కామెంట్ ద్వారా తెలపొచ్చు.